God must recreate you.
దేవుడు నిన్ను తిరిగి చేయగలడు.
In whatever sin you have fallen,
నువ్వు ఎలాంటి పాపంలో పడిపోయినప్పటికీ కూడా నీవు పశ్చాత్తాపపడు.
you must repent. How David was repenting in Psalm 51.
దావీదు ఏ రీతిగానైతే 51వ కీర్తనలో పశ్చాత్తాపడ్డాడో
Let us look at that Psalm 51,
ఆ యొక్క కీర్తన 51 ఒకసారి చూద్దాము.
verse 10.
10వ వచనము, దేవా నా యందు శుద్ధ హృదయము కలగజేయుము.
You also ask God, Lord, give me a contrite spirit and new heart.
నీవు కూడా దేవుణ్ణి అడుగు, నాకు కూడా స్థిరమైన మనసు, నూతనమైనటువంటి మనసును ఇవ్వండి అని,
Give me right kind of spirit.
నాకు శుద్ధమైనటువంటి ఆత్మనివ్వండి అని,
Create in me a new spirit within me.
నూతనమైనటువంటి నీ యొక్క ఆత్మను నాకు ఇవ్వండి అని
You also pray.
నీవు కూడా ప్రార్థించు.
David fell in sin
దావీదు పాపంలో పడిపోయాడు.
and he was repenting.
అతను పశ్చాత్తాపడుతున్నాడు.
His eyes were spoiled.
అతని కన్నులను అతను పాడు చేసుకున్నాడు.
He saw what he ought not have seen.
అతను చూడకూడనేది అతను చూశాడు.
When he saw that thing,
అతడు ఆ దృశ్యాన్ని చూసినప్పుడు
his eyes were defiled.
అతని యొక్క నేత్రాలు అనేవి చెడిపోయి ఉన్నాయి.
Now he is repenting.
ఇప్పుడు అతను ఎంతో పశ్చాత్తాపడుతున్నాడు.
Lord, take away these eyes.
దేవా, ఈ యొక్క కన్నులను నా నుండి తొలగించు.
Many of your eyes are filled with the world.
మీలో చాలామంది కన్నులు ఈ యొక్క లోకంతో నింపబడి ఉన్నాయి.
That's why you don't have faith.
అందువల్లనే మీకు విశ్వాసం అనేది లేదు.
Your eyes are on money.
మీ యొక్క దృష్టి అనేది డబ్బు మీద ఉన్నది,
Your eyes are on the world.
లోకం మీద ఉన్నది.
You want to become a big man.
మీరు గొప్ప వాళ్ళు అయిపోతున్నారు.
Don't be like that.
ఆ రీతిగా ఉండవద్దు.
Ask God to sanctify your eyes.
దేవుడు మీ కన్నులను పవిత్రపరచాలి అని అడగండి.
Lord, let your power come upon me.
నీ యొక్క శక్తి నా మీదకు రానివ్వండి.
Let your power sanctify me.
నీ శక్తి అనేది నన్ను పవిత్రపరచనివ్వండి అని.
Lord, cleanse my eyes. Let not the devil touch my mind.
సాతాను నన్ను ముట్టనివ్వద్దు.
Let me have your eyes.
నాకు నీ యొక్క కనుదృష్టి దయచేయండి.
Bless me with that blessing.
ఆ యొక్క ఆశీర్వాదం నాకు దయచేయండి.
Let us read verse 8.
8వ వచనం చూద్దాము. ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపుము, అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును.
Many people, they don't have blessing.
చాలామంది ఆశీర్వాదాలు ఉండవు వారి జీవితంలో.
Their bones were broken.
వారి యొక్క ఎముకలు విరిచినట్టుగా ఉంటాయి.
Always crying, weeping, crying, weeping, crying, weeping.
అన్ని వేళలా ఏడుస్తూ ఏడుస్తూ విలపిస్తూ ఉంటారు.
It's because of your sin.
అది నీ యొక్క పాపమును బట్టి.
When you fall in a sin,
నీవు పాపంలో పడిపోయినప్పుడు నీవు ఈ రీతిగా బాధపడుతుంటావు.
you will feel like this, as though all your bones were broken.
నీ యొక్క ఎముకలన్నీ కూడా విరగగొట్టబడుతున్నాయా అన్నంతగా నీవు దినము రాత్రి అంతా కూడా బాధపడుతూనే ఉంటావు.
Day and night, day and night you will be weeping. Day and night you will be sorrowful.
అదివరాత్రములు నువ్వెంతో ఏడుస్తూ ఉంటావు.
But King David came out of the sinful position.
కానీ రాజైన దావీదు ఆ పరిస్థితి నుంచి బయటికి రాగలిగాడు.
Lord, heal my bones also.
దేవా, నా ఎముకలను కూడా స్వస్థపరచు అని.
Eighth verse.
8వ వచనము, ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపుము.
Lord, I want joy.
దేవా, నాకు సంతోషం కావాలి, నాకు ఉత్సాహం కావాలి, నాకు సంతోషం కావాలి.
I want happiness. I want gladness. You also pray.
నీవు కూడా ఆ రీతిగా ప్రార్థించు,
Lord, bring me out of this sinful condition.
నన్ను ఈ యొక్క పాపపు పరిస్థితి నుంచి బయటకు తీసుకురా దేవా అని.
I feel so sad of my own body.
నేను నా యొక్క సొంత శరీరాన్ని బట్టి ఎంతో బాధపడుతున్నాను.
The devil has touched my body also.
సాతాను నా శరీరాన్ని కూడా ముట్టాడు.
I have become so weak.
నేనెంతో బలహీనుడిగా అయ్యాను.
Make me happy.
నన్ను సంతోషంగా ఉంచు, నన్ను తిరిగి సంతోషంతో నింపు.
Make me joyful. Let my bones be glad.
నా యొక్క ఎముకలు అనేవి హర్షించులాగున,
Let my flesh be refreshed.
నా యొక్క శరీరం అనేది ఉత్సాహించులాగున,
Then I will tell other people of your statutes.
అప్పుడు నేను నీ యొక్క కట్టడాల గురించి ఇతరులకు కూడా బోధిస్తాను అని.
Verse 13.
13వ వచనము, అప్పుడు అతిక్రమము చేయువారికి నీ త్రోవలను బోధించెదను, పాపులను నీ తట్టు తిరుగుదురు.
He got personal revival.
అతనికి వ్యక్తిగతమైన ఉజ్జీవం అనేది పొందుకున్నాడు.
You must have first experienced this personal revival in your life.
నీవు కూడా నీ వ్యక్తిగత జీవితంలో ఈ ఉజ్జీవాన్ని పొందుకోవాలి.
If you are revived, you will tell thee about these glad tidings to others.
నీవు ఉజ్జీవింపబడితే నీ యొక్క ఈ ఉత్సాహ సంబంధమైన విషయాల గురించి ఇతరులతో చెప్తావు.
God has called you for this only.
దేవుడు నిన్ను దీని కొరకే నిన్ను పిలిచి ఉన్నాడు.
Open your mouth.
నీ యొక్క నోటిని తెరువు, నీ యొక్క స్నేహితులకు చెప్పు,
Tell your friends, friends, I am no more as before.
నేను ఇదివరకు వ్యక్తిగా నేను ఇక ఎప్పటికీ ఉండను, నేను ఒక నూతనమైన వ్యక్తిని, నేను సంతోషంగా ఉన్నాను.
I am a new person. I got gladness. You will tell him, believe Jesus.
నీవు వారితో చెప్పగలగాలి, నీవు కూడా యేసును నమ్ము అని.
You tell others,
నీవు ఇతరులకు చెప్పాలి,
God has given me great joy.
దేవుడు నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చాడు అని.
You tell your friends,
నీవు నీ స్నేహితులకు చెప్పగలగాలి,
God will also bless you.
దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు అని.
You walk with Jesus closely.
నీవు యేసుతో సన్నిహితంగా నడవాలి.
You are not walking with Jesus.
నీవు యేసుతో నడవకపోతే
You have some distance.
నీకు ఎడమ అనేది ఏర్పడుతుంది.
If you have a close friend,
నీకు ఒక దగ్గరి స్నేహితుడు ఉంటే, చాలా దగ్గర స్నేహితుడు ఉంటే,
very close friend, you will put your arm on his shoulder.
నీవు నీ చెయ్యిని అతని భుజం పైన వేస్తావు.
You will Walk closely,
ఎంతో దగ్గరగా నువ్వు నడుస్తావు, అడుగు అడుగు కూడా
step by step. You are so happy because your friend is closer, but your friend is so far away.
ఎంతో సంతోషంతో. కానీ ఒకవేళ నీ స్నేహితుడు దూరంగా ఉన్నాడు అనుకోండి, నువ్వు నడుస్తున్నావు, నీ స్నేహితుడు కూడా నడుస్తున్నాడు, అతను ఆ వైపు చూస్తున్నాడు, నీవు ఈ వైపు చూస్తుంటే ఇద్దరు నడుస్తున్నారు.
You are walking, he is also walking. He is looking at that side, you are looking at this side. Both of you are walking. Is there closeness in you?
కానీ ఇద్దరి మధ్య ఆ దగ్గర సంబంధం అనేది ఉందా?
No.
లేదు.
His ways are different.
అతని మార్గాలు వేరు, నీ మార్గాలు వేరు.
Your ways are different. He is not your friend.
అతను నీ యొక్క స్నేహితుడు కాదు.
But Jesus is not like that.
కానీ యేసుక్రీస్తు అలాంటి వ్యక్తి కాదు.
He is your closest friend.
ఆయన మనకి ఎంతో సన్నిహితమైనటువంటి వ్యక్తి.
He told his disciples, I am your friend.
ఆయన తన శిష్యులతో నేను మీ స్నేహితుడను అంటున్నాడు.
He also told them, you are my friends.
ఆయన శిష్యులను మీరు నా స్నేహితులు అంటున్నాడు.
He tried to walk with Jesus closely.
దేవునితో దగ్గరగా నడవడానికి ప్రయత్నించాలి.
What we see in Hebrews 13 chapter verse 20.
హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 20వ వచనంలో గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు, ఆయన గొప్ప కాపరి, ఆయన నీ కాపరి,
He is a great shepherd. He is your shepherd. He is a great shepherd.
ఆయన గొప్ప కాపరి. గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మును సిద్ధపరచును గాక.
He is a God of peace.
ఆయన సమాధానానికి కర్త.
Verse 20.
20వ వచనము, మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు,
Yeah, He is a God of peace.
ఆయన సమాధానానికి కర్త అయిన దేవుడు, ఆయన సమాధానకర్త.
He is a God of peace. He will give you peace freely.
ఆయన ఉచితంగా నీకు ఆ సమాధానం ఇస్తాడు.
Many people, they have plenty of money.
డబ్బు ఉంది, చాలా మందికి ఎంతో ధనం ఉన్నది, కానీ వారికి సమాధానం లేదు.
They don't have peace. You may not have money, but you will have peace.
నీకు డబ్బు లేకపోవచ్చు, కానీ నీకు సమాధానం ఉంది.
Peace is greater than money
ఆ యొక్క సమాధానం అనేది ఉన్న డబ్బు కంటే ఎంతో గొప్పది.
because of the blood of Jesus.
ఎందుకనగా యేసు రక్తమును బట్టి
If your heart is cleansed by the blood of Jesus,
నీ యొక్క హృదయం అనేది యేసు రక్తం చేత కడగబడినట్టయితే నీకు ఈ సమాధానం అనేది ఉంటుంది.
you will have this peace. Dear friend, do you have this peace?
ప్రియ స్నేహితుడా, నీకు ఈ యొక్క సమాధానం ఉన్నదా?
There is everlasting covenant.
నీకు నిత్య నిబంధన అనేది ఉన్నది.
And verse 21,
21వ వచనము, యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మును సిద్ధపరచునుగాక.
He will give you perfect peace
ఆయన నీకు పూర్ణమైనటువంటి సమాధానం ఇస్తాడు
to do good things.
మంచి విషయాలు చేయడానికి.
And Jesus asked Peter and Andrew,
యేసుక్రీస్తు పేతురును ఆంద్రేయను అడుగుతున్నాడు.
He saw them in Matthew 4th chapter.
వారిని చూశాడు ఆయన. మత్తయి సువార్త 4వ అధ్యాయంలో
When he saw them, what did he do with them?
ఆయన వారిని చూసి ఏమంటున్నారు?
He opened his mouth and said, "Follow me.
ఆయన నోరు తెరిచి వారిని నన్ను వెంబడించుడి అంటున్నారు.
Follow me."
నన్ను వెంబడించుడి.
And Peter followed him.
పేతురు అదే రీతిగా ఆయనను వెంబడించాడు.
He left all the fishes,
పేతురు ఆ అన్ని చేపలను విడిచిపెట్టాడు, చేపల రాశిని విడిచిపెట్టాడు.
the heap of fishes. When he left those fishes, great peace entered into him.
ఆ యొక్క చేపలను విడిచిపెట్టినప్పుడు ఎంతో సమాధానము ఆయనలోనికి వచ్చినది.
He repented for his sins.
అతడు తన పాపముల విషయమై పశ్చాత్తాపడ్డాడు.
And he said, "I am a sinner.
అతడు అంటున్నాడు, నేను పాపిని అని, దయచేసి నన్ను విడిచిపెట్టి పో అని, నీవు ఒక పరిశుద్ధుడవు అని, నేను ఒక అపవిత్రుడను అని,
Please, please leave me. Please, you are a holy person. I am an unclean person. I am not worthy to follow you.
నేను నిన్ను వెంబడించుటకు యోగ్యుడను కాను, దయచేసి నన్ను విడిచిపెట్టి వెళ్ళు అని.
Please, you leave me." But Jesus said, "I will make you fishers of men.
కానీ యేసుక్రీస్తు అంటున్నాడు, నేను నిన్ను మనుషులను పట్టు జాలరులుగా చేస్తాను అని.
I will make you fishers of men."
నేను నిన్ను మనుషులను పట్టు జాలరులుగా చేస్తాను.
First Thessalonians, 5th chapter and verse 23.
మొదటి తెస్సలోనిక 5వ అధ్యాయము 23వ వచనము. సమాధానకర్తయగు దేవుడే
He is author of peace.
ఆయన సమాధానానికి కర్త, సమాధానకర్తయగు దేవుడే మిమ్మల్ని సంపూర్ణంగా పరిశుద్ధపరచును కాక.
He will sanctify you fully.
ఆయన మిమ్మల్ని సంపూర్ణంగా పరిశుద్ధపరుస్తాడు.
If you say, "Lord, I will follow you."
మీరు గనక దేవా నేను నిన్ను వెంబడిస్తా అని చెప్పగలిగితే మీ ఆత్మయు జీవమును
Yeah, your soul, spirit and flesh.
శరీరమును
He will sanctify you wholly.
ఆయన మిమ్మల్ని సంపూర్ణంగా పరిశుద్ధపరుస్తాడు.
He will sanctify your soul.
ఆయన మీ యొక్క ఆత్మను పరిశుద్ధపరుస్తాడు.
He will sanctify your spirit.
ఆయన మీ జీవమును పరిశుద్ధపరుస్తాడు.
He will sanctify your body.
ఆయన మీ శరీరాన్ని పరిశుద్ధపరుస్తాడు.
He is the author of peace.
ఆయన సమాధానానికి కర్త అయి ఉన్నాడు.
He is a powerful God.
ఆయన శక్తివంతుడైన దేవుడు.
He is a powerful Savior.
ఆయన గొప్ప రక్షకుడు.
So grace is with him.
ఎంతో కృప ఆయన యొద్ద ఉన్నది.
Again, let us turn to our text, Deuteronomy 28th chapter
మరొకసారి మనము ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం చూద్దాము.
and verse 14.
14వ వచనము. అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు నున్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలెనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు.
If you stop following the strange gods,
నీవు అన్యమైన దేవతలను వెంబడించుట మానితే గనక,
if you stop following the heathen practices,
నీవు అన్య ఆచారాలను అనుసరింపకపోతే,
some people, they go to these heathen functions.
కొంతమంది అన్యుల ఆచారాలు చేస్తూ ఉంటారు.
There are some idols in their homes.
కొన్ని విగ్రహాలు అనేవి వారి ఇళ్లల్లో ఉంటాయి.
They worship those idols.
వారు ఆ యొక్క విగ్రహాలను పూజిస్తుంటారు.
They do all kinds of heathen practices.
అన్యాచారాలన్నింటినీ వారు అభ్యసిస్తూ ఉంటారు.
They eat the food put before those idols.
వారు ఆ యొక్క విగ్రహాలకు పెట్టినటువంటి ఆహారాన్ని భుజిస్తుంటూ ఉంటారు.
They do all these heathen practices.
అన్యాచారాలన్నింటినీ వారు చేస్తుంటారు.
They don't know that curse is on them.
వారి మీద శాపం ఉందని వారికి గ్రహింపు ఉండదు.
That is why there is no blessing.
అందుకే వారి జీవితాల్లో ఆశీర్వాదాలు ఉండవు.
But here the word of God says,
కానీ ఇక్కడ వాక్యం చెప్తుంది, నీవు దేవుని ప్రేమిస్తే, నీవు దేవునికి విధేయత చూపిస్తే.
if you love God, if you obey God, some people are loving their bodies.
కొంతమంది తమ శరీరాలను ప్రేమించుకుంటున్నారు,
Some people are loving somebody.
కొంతమంది మరి ఎవరినో ప్రేమిస్తున్నారు,
Some people are loving money.
ఇంకా కొంతమంది డబ్బును ప్రేమిస్తున్నారు,
Some people are loving something else.
మరి ఇంకేదేదో ప్రేమిస్తూ ఉంటారు కొంతమంది.
Don't love those things.
అవన్నింటినీ ప్రేమించొద్దు, అవి కేవలం తాత్కాలికమైనవి.
They are temporary. Only Jesus is eternal.
యేసు మాత్రమే శాశ్వతమైన వాడు.
He paid the penalty of your sins.
ఆయన నీ పాపములకు కావలసిన ప్రాయశ్చిత్తం అంతా చెల్లించాడు.
He is a loving God.
ఆయన ఎంతో ప్రేమించే దేవుడు.
Sometimes God will give you some difficulties.
దేవుడు కొన్నిసార్లు నీకు కొన్ని కఠినమైన సమస్యలను ఇవ్వచ్చు.
You think that God is punishing you.
దేవుడు నన్ను శిక్షిస్తున్నాడు అని నువ్వు తలంచొచ్చు.
No, God is not punishing you.
దేవుడు నిన్నేం శిక్షించడం లేదు.
He is putting you in the refiner's fire.
ఆయన నిన్ను కంసాలి అగ్నిలో ఉంచుతున్నాడు.
Book of Isaiah 48 chapter
యెషయా గ్రంథము 48వ అధ్యాయము 10వ వచనము.
and verse 10.
నేను నిన్ను పుటము వేసి తిని, వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని.
Yeah. He is putting you in the refiner's fire.
ఆయన కొలిమిలో నిన్ను పెడుతున్నాడు.
That refiner's fire is not an enemy to you.
ఆ కంసాలి వాని అగ్ని, ఆ కొలిమి అనేది నీకేమి శత్రువు కాదు, అది కేవలం ఒక పద్ధతి మాత్రమే.
It's only a process. Yes, if you follow that process,
నీవు ఆ యొక్క పద్ధతిని పాటిస్తే గనక
then you will come from refiner's fire and you will become gold.
అప్పుడు మాత్రమే నీవు ఒక పుటము వేసినటువంటి రీతిగా ఆ యొక్క అగ్నిలోంచి బయటికి బంగారము వలె రాగలుగుతావు.
Job was in the refiner's fire for a season
యోబు కొంతకాలము కూడా ఆ అగ్ని చేత కాల్చబడినట్టుగా ఉన్నాడు.
and came out as a fine gold.
ఆయన మేలిమి బంగారం వలె బయటకు వచ్చాడు.
God wants to put you in the process.
దేవుడు నిన్ను ఆ పద్ధతిలో పెట్టాలనుకుంటున్నాడు.
And look at those disciples.
ఆ యొక్క శిష్యులను చూడండి.
Jesus wanted them to go to the upper room.
యేసుక్రీస్తు వారు ఆ పైన మేడగదికి వెళ్ళాలి అని కోరాడు.
He told them, don't go away from that place.
వారితో మీరు ఆ యొక్క స్థలాన్ని విడిచి వెళ్ళొద్దు అంటూ 10 దినములు వారు ఉపవాసంతో ప్రార్థించారు.
10 days they have fasted. 10 days they cleansed their hearts.
10 దినములు వారు తమ హృదయాలను కడుక్కుంటూ ఉన్నారు.
They set their hearts before God and before each other.
మనుషుల ఎదుట, దేవుని ఎదుట వారి యొక్క హృదయాలను సరి చేసుకుంటూ ఉన్నారు.
They cleansed their hearts.
వారి హృదయాలను కడుక్కొని ఉన్నారు.
They were fasting and praying.
వారు ఉపవాసంతో ప్రార్థించారు.
Suddenly the fire came upon them.
అకస్మాత్తుగా అగ్ని వారి మీదకి
You